మీరు చెప్పినట్టు అంటే వన్స్ రికవర్ అయ్యాక మళ్ళీ ఆ ఛాన్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? అంటే ఎలాంటి కేర్ తీసుకోవాలి?
ఓకే. స్ట్రోక్‌లో రికరెన్స్ ఛాన్స్ అనేది ఉంటుంది. కాకపోతే మనం ప్రివెన్షన్, సెకండరీ ప్రివెన్షన్ అంటాము. అంటే ప్ర స్ట్రోక్ రాకుండా తీసుకునే జాగ్రత్తల్ని ప్రైమరీ ప్రివెన్షన్ అంటాం.
హ్మ్.
అవి మనం ఇందాక చెప్పుకున్నవి.
అవును.
సెకండరీ ప్రివెన్షన్ అంటే ఒకసారి స్ట్రోక్ వచ్చిన తర్వాత మళ్ళీ స్ట్రోక్ రాకుండా మనం కాపాడుకోవడాన్ని సెకండరీ ప్రివెన్షన్ అని అంటాం అన్నమాట. సో సెకండరీ ప్రివెన్షన్లో కూడా మనం ఇది వరకు చెప్పుకున్నట్టుగా బీపీ, షుగర్ని మంచిగా కంట్రోల్లో ఉంచుకోవడం, ఈ మందులు బ్లడ్ థిన్నర్స్ అని కొన్ని మందులు పెడతాం అన్నమాట, బ్లడ్ మళ్ళీ క్లాట్ అవ్వకుండా ఉండడానికి. ఆ మందుల్ని క్రమం తప్పకుండా వాడడం, ఎక్సర్సైజ్ అనేది రెగ్యులర్గా చేయడం, స్మోకింగ్, ఆల్కహాల్ లాంటి హ్యాబిట్స్ని కంప్లీట్గా వదిలేయడం, ఇలాంటివి పాటించడం ద్వారా మనము sixty to eighty percent of the times మళ్ళీ స్ట్రోక్ రాకుండా మనం ప్రివెంట్ చేయొచ్చు అనమాట.
ఆ!
మన డిసిప్లిన్ అనేది ఎంత బెటర్గా ఉంటుంది అనే దాని మీద అది ఆధారపడి ఉంటుంది.
ఓకే. అంటే ఇందాక మీరన్నట్టు గోల్డెన్ అవర్ అనేది ఒకటుంటుంది. అంటే ఆ గోల్డెన్ అవర్ దాటాక కాళ్ళు, చేతులు పడిపోవడం కానీ, మూతి వంకరపోవడం కానీ ఇలాంటివి జరిగితే మళ్ళీ రికవరీకి ఎంత ఛాన్సెస్ ఉంటుంది మేడం?
అది మనం ఎంత స్ట్రోక్ సైజుని బట్టి ఉంటుంది. స్ట్రోక్ సైజు కొన్నిసార్లు చిన్న బ్లడ్ వెజల్ మాత్రమే బ్లాక్ అయితే స్ట్రోక్ అనేది చిన్న ఏరియాకి మాత్రమే పరిమితం అవుతుంది. అదే ఒక మేజర్ బ్లడ్ వెజల్, పెద్ద బ్లడ్ వెజల్ బ్లాక్ అయినప్పుడు ఎక్కువ part of the brain damage అయ్యే అవకాశం అనేది మనకు ఉంటుందన్నమాట. సో దాని మీద మన డిపెండ్ అవుతుంది స్ట్రోక్ రికవరీ ఎంత ఉంటుందని. చిన్న స్ట్రోక్ అయినప్పుడు రికవరీ బెటర్గా ఉంటుంది. సరే, ఏదైనా సరే ఒక్కసారి స్ట్రోక్ వచ్చేసిన తర్వాత మనం చేయగలిగింది ఏంటి అంటే ఫిజియోథెరపీ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు కాలు చేతి పడిపోయిందంటే అది that is not end of life. మనం మళ్ళీ కూడా ఫిజియోథెరపీ ద్వారా మనం మళ్ళీ తిరిగి రికవరీని పొందే అవకాశం అనేది ఉంటుంది.
అవును.
ఆ రికవరీ అనేది పర్సన్ టు పర్సన్ వేరీ అవుతుంది. And it depends on the size of the stroke. అది ఎంత పెద్ద స్ట్రోక్ వచ్చింది అనే దాని మీద బట్టి డిపెండ్ అవుతుంది అనమాట.
ఓకే. అంటే ఆహ్, మనం ఏ ప్రాబ్లమ్ వచ్చినా సరే మెంటల్ స్టెబిలిటీ అనేది ఉండాలి కదా! ఇది కూడా దీనికి యూజ్ యూజ్‌ఫుల్‌గా ఉంటుందనుకోవచ్చా?
ఆబ్వియస్లీ ఎస్.
అంటే పక్షవాతం వచ్చిందంటే ఖచ్చితంగా ఎంతో కొంత డౌన్ అవుతూ ఉంటారు కదా! సో, మెంటల్‌గా కూడా స్టేబుల్‌గా ఉండడం దీనికి యూజ్ అవుతుందా?
చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, మీరు చాలా కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. స్ట్రోక్ లాంటి జబ్బు ఇంకా వేరేది ఏదీ లేదనమాట.
హ్మ్.
ఎందుకంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ ఈ రోజు ఉన్నట్టుగా మీరు రేపు ఉండరు.
అవును.
అది కంప్లీట్గా మనిషిని మార్చేస్తుంది.
అవును.
అంటే మీ ఇండిపెండెన్స్ని మీ దగ్గర నుంచి తీసేస్తుంది. You have to, అంటే మన బేసిక్ నెసెసిటీస్ కోసం కూడా మనం ఇతరుల మీద ఆధారపడేలా చేస్తుంది అనేది.
అవును. హ్మ్.
స్ట్రోక్ అనేది చాలా డివాస్టేటింగ్గా ఉంటుంది ఎవరికైనా కూడా, అది చాలా డిప్రెసింగ్గా కూడా ఉంటుంది.
అవును.
కాకపోతే ఇక్కడున్న హోప్ ఏంటి అంటే that is not the end, there is hope, there is light. So we have to be patient. కొంచెం పేషెన్స్తో ఉండి పాజిటివ్గా మందులు కరెక్ట్గా వేసుకొని ఫిజియోథెరపీ కరెక్ట్గా చేస్తే చాలా వరకు రికవరీ అయ్యే అవకాశము, మళ్ళీ వాళ్ళు ఇండిపెండెంట్గా తమ పనులు తాము చేసుకునే అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది.
హ్మ్.